మిత్రులందరికీ శుభోదయం అండి. Welcome to Chandus heaven. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు హ్యాపీ సండే అండి అందరికీ. అందరూ సండే ఫుల్గా ఎంజాయ్ చేస్తాను చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఎండాకాలంలో పెసరబ్యాలు వేసి చేసుకునే చాలా చాలా చలువ చేసే ఒక రెసిపీని మీకు చూపించాలనుకుంటున్నానండి. అదే అండి పులగము, అలాగే శనక్కాయల పొడి అండి. పులగము నెయ్యి శనక్కాయల పొడి వేసుకొని తిన్నామంటే అండి ఇంకా ఎలాంటి చికెన్లు మటన్లు ఎలాంటి అవి అవసరం లేదండి, అంత రుచిగా ఉంటుంది. మా పిల్లలకి ఇప్పుడు ఎండాకాలం కదండి, హీట్ ఎక్కువ అని చెప్పి నేను పులగము శనక్కాయల పొడి చేసినానండి ఈరోజు సండే రోజు. దాన్ని ఇప్పుడు పులగము శనక్కాయల పొడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ శనగిత్తనాలని ఇలా వే వేయించుకోవాలండి దోరగా. అంటే దోరగా అంటే దోరగా కాదు, మన నాకైతే కొంచెం బాగా వేగితేనే ఇష్టం అండి. మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ రాదు. కొంచెం బాగా వేగితేనే టేస్ట్ వస్తుంది. అలాగే సిమ్లో కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అలాగైతే సిమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే దాంట్లో ఉండేది లోపల ఉండేవన్నీ బాగా వేగుతాయండి. మనం ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టి వేయించినామంటే అంత సరిగ్గా వేగవండి, పైన ఒకటే బ్లాక్ అయిపోతాయి, లోపల మాత్రం అలాగే ఉంటుంది పచ్చి పచ్చిగా. అందుకనే చూడండి, ఇంకా అన్నీ వేయించుకున్నాక ఇలా పొట్టు ఉడుతుంది అనేది ఇలా చూసుకున్న తర్వాత దీనిపై బయట చాట్లకి వేసుకొని బయట అంతా నీట్గా చెరుక్కొని వచ్చుకుంటానండి. చెరుక్కొని వచ్చుకున్న తర్వాత ఇప్పుడు అలాగే మె వట్టి మిరపకాయలు అండి. వట్టి మిరపకాయలు కూడా ఇలా వేయించుకోవాలండి. ఒక పదిహేను పది పదిహేను మిరపకాయలు తీసుకున్నానండి, నేనేం కౌంట్ చేయలేదు. తీసుకొని దానిలో కూడా ఇలా వేయించుకుంటున్నానండి. కొంచెం స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మళ్ళీ ఎక్కువ స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోకండి, అప్పుడు ముక్కులు నోరు తుమ్ములు వచ్చేస్తాయి, అన్నీ మండిపోయి. మళ్ళా ఇలా వేయించుకొని పక్కకు తీసేసుకున్న తర్వాత ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏమో కామెంట్ చేయండి. నేనైతే మార్నింగ్ ఇది చేసినాను, మళ్ళీ మధ్యాహ్నంకి ఏం చేస్తానో చూడాలండి. ఇంకా అలాగే వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఫస్ట్ ఒట్టిమిరపకాయలు, అలాగే ఉప్పు అండి. మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటారని నాకు కామెంట్ చేయండి. ఇక ఉప్పు వేసుకోవాలండి. ఇంకా ఉప్పు వేసుకొని మూత మూసి పెట్టుకొని జార్కి ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ అవి ఎర్రగా అయిపోయినాయి అండి, అన్నీ మెత్తగా అయిపోయినాయి, పౌడర్ మాదిరి ఉంటుందండి మిరపకాయలు. ఇంకా అప్పుడు అలాగే ఇంకా నేను చెరుక్కొని వచ్చుకున్నాను కదండి శనక్కాయ విత్తనాలు, దానిలోనే వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత అలాగే ఒక ఒక గడ్డ తెల్లవాయి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుంటే ఇలా అవుతుందండి. కానీ కొంచెం పొడి ఒక్కలొక్కలుగానే ఉండండి, ఒక్కలొక్కలు అంటాను నేను, మీకు ఎలా అర్థమవుతుందో తెలియదు. అంటే ఫుల్గా మెత్తగా కాకోకుండా ఇలా కొంచెం ఒక్కలొక్కలుగా ఉంటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఇలాగా శనక్కాయలు పలుకులు తగులుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. ఇంకా అలాగే ఈరోజు పొంగల్ చేస్తున్నానని చెప్పినాను కదా, పొంగల్ కాదండి పులగము. శనగ పెసరబ్యాలతో పులగము చేసుకోవచ్చు, అలాగే పొంగల్ చేసుకోవచ్చు. తిరువాత ఇచ్చుకొని చేసుకుంటే అది పొంగల్ అవుతుంది. తిరువాత ఈకోకున్నట్ల పెసరబ్యాలని ఇలా వేపుకొని మామూలుగా మనము అన్నం బియ్యం ఎట్లా కడిగి పెట్టుకుంటామో అలా కడిగి పెడితే అప్పుడు అది పులగం అవుతుందండి. అంతే తేడా పొంగల్కి పులగంకి, ఇంకా వేరే ఇంకేం లేదండి. ఎక్స్ట్రా బే అంటే ఏం లేదు, ఒకటే తేడా, తిరువాత లేదు అంతే పులగంకి. తిరువాత ఇస్తే అది పొంగల్ అంతే. ఇంక ఇలా అవి ఫుల్గా రెడ్ వచ్చేంత వరకు కొంచెం బాగా వేపుకొని బియ్యం ఒక పావు బియ్యం తీసుకున్నానండి. ఆ బియ్యంలోకి ఒక రెండు పిడికిళ్ళు అంతేనండి, ఎక్కువ చేయటం లేదు నేను. రెండు పిడికిళ్ళన్ని పెసరబ్యాలు తీసుకొని ఆ బియ్యంలోకి వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు వాటర్ పోసుకొని రెండు సార్లు బాగా కడుక్కోవాలండి. రెండు సార్లు బాగా కడుక్కున్న తర్వాత ఇలా పిసుకొని బాగా కడుక్కుంటే అందులో ఎలాంటి మనం మందులు గిందులు ఏమైనా కొట్టినా కూడా అన్నీ పోతాయండి. మనం ఎప్పుడైనా కానీ రెండు సార్లు బాగా కడుక్కున్న తర్వాత రెండు చెంబులు నీళ్ళు పోసుకోవాలండి. పులగం ఎప్పుడు కొంచెం మెత్తగానే ఉండాలండి, అన్నం మాదిరి అన్నం మాదిరి ఉండకూడదండి, కొంచెం మెత్త మెత్తగానే ఉండాలి. అందుకనే రెండు ఒక పావుకి రెండు చెంబులు పెద్ద చెంబుతో నీళ్ళు పోసుకున్నానండి. అలాగే ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కూడా తగినంత వేసుకోవాలండి, ఉప్పు లేకపోతే మళ్ళీ తినలేము. అందుకని ఇంకా ఉప్పు వేసుకొని మూడు విజిల్లు కుక్కర్ కలుపుకోవాలండి బాగా. ఇలా కలుపుకుంటే మనం కుక్కర్లో మనం అన్నం అయితే కలుపుకుంటాం కానీ కుక్కర్లో కలుపుకోం కాబట్టి ఫస్ట్గా ఉప్పు వేసుకుంటాను. ఇలా కలుపుకొని మూత మూసి పెట్టుకొని మూడు విజిల్లు ఇచ్చుకోవాలండి. అంతే, పులగం రెడీ. చూడండి, పులగంలోకి ఇలా నెయ్యి వేసుకొని అలాగే శనక్కాయల పొడి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.